అంటే నార్మల్గా Casting Couch అన్నవి, ఈ మీ టూ అని నేను సాయంత్రం డయాస్ మీద కూడా చెప్పా, మూమెంట్స్ మనకి ఇండస్ట్రీలో ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తున్నాయి. అది మీరు ఆ కాన్సెప్ట్ ఏలో తీశారు మీరు.
అదే అదే అది అది ఒక సబ్జెక్ట్ గా చేశాను నేను, ఏదో ఒక రియల్ గా జరిగింది నాకేమో అయ్యింది అలా కాదు.
ఇది కాదు,
యాక్చువల్లీ చూడండి, అన్ని ఫీల్డ్ లో అదేమో చెప్తారు కదా కన్నడలో ఒక చెప్తారు, దూರದ బెట్ట నుಣ್ಣಗೆ అని,
దూరపు కొండలు నునుపు అవును,
నునుపు అని చెప్తారు కదా. అలా ఎప్పుడూ మనకి లోపల వస్తే తెలుస్తుంది మనకి ఇక్కడ ఎంత స్ట్రగుల్ ఉంది. బయట నుంచి చూసే వాళ్ళకి ఏంట్రా ఫిలం అది ఇది అని మాట్లాడుకుంటారు, బట్ ఇక్కడ తెలుసు మనం ఒక సీన్ చేస్తే ఎంత ఇది ఉంటుంది అని.
ఎంత కష్టం అది,
అది మనం చెప్పేకే అవ్వదు. ఒక ఎంత ప్రేమిస్తారో, ఎంత అభిమాని ఇది వస్తుందో, అలాగే కొంచెం నెగిటివ్ కమెంట్స్ వస్తుంది, ఏం చేసేకి అవ్వదు అది.
ఏం చేయలేంలేండి.
అదే అదే అది పార్ట్ ఆఫ్ the
పైగా ఇది ఇంత పెద్ద ఇండస్ట్రీలో
ఏం చేసేకి అవ్వదు. చాలా మందికి తెలియదు ఇక్కడ. అందరూ అనుకుంటారు ఇక్కడ ఏమి ఏమో ఇలా ఉంటుంది అలా ఉంటుంది, ఏమో మీటు అది ఇది అనుకుంటారు.
చాలా జరిగిపోతుంది
నా లేదు అని నేను చెప్పను, బట్ అదే కాదు యాక్చువల్లీ.
అంటే మీ టైంలో మీరు ఏ తీసిన టైం 98 ఆ టైంకి అసలు ఈ కాన్సెప్ట్ Casting Couch అని మీటూ అని ఏమీ తెలియదు.
అదే అదన్నీ కొత్త కొత్తగా ఏమో వచ్చింది అది.
కానీ మీరు అప్పుడే దాన్ని టచ్ చేశారు, అది దానిలో గొప్ప విషయం.
లేదండి, మహాభారత రామాయణం నుంచి ఇదన్నీ ఉంది, ఏం మరి కొత్తది ఏం కాదు అది. బట్ అది కొంచెం ఇప్పుడు ట్రెండ్ కి అలా చేశాను నేను.
అంటే సోషల్ మీడియా రావడం వల్ల ఎక్కువగా
అది ఇదయింది, స్ప్రెడ్ అయ్యింది. బట్ ఏమంటే ఇప్పుడు ఈ ఫిలం ఏ ఫిలంలో ఏమంటే దాన్ని కొంచెం డీప్ గా వెళ్ళాను. ఆ లవ్ అంటే ఏంటి, లవ్ ఉందా లేదా అని, అది కొంచెం డెప్త్ పోయింది అంతే. ఇది పైన లవ్ స్టోరీ కాదు, నేను లవ్ చేస్తాను నువ్వు ఇది అలా కాదు కదా. అది లవ్ గురించి డిస్కషన్ ఉంది ఆ ఫిలంలో.
అవును, ఎక్కువ లవ్ గురించేనండి.
లైఫ్ అంటే ఏంటి, లవ్ అంటే ఏంటి, ఎంత లవ్ చేస్తావు నువ్వు అని. అది డెప్త్ గా వెళ్ళిన తర్వాత ఏంటి కన్ఫర్మ్ అవుతుంది, లేదు ఇంత అమ్మాయి లవ్ చేస్తా ఉంది అని. తర్వాత అనుకుంటాడు దీనికోసం నేనేమరా చేయాలి అని, ఆ ఫీల్ లో పోతాడు, తర్వాత రియలైజ్ అవుతుంది. ఇలాంటి చాలా ఉంది దాంట్లో.
అవునండి,
It is all about love. Finally మళ్ళీ లవ్ ఏ సక్సెస్ అవుతుంది ఫిలంలో.
లవే సక్సెస్ అవుతుందండి. ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు నార్మల్గా మీరు అప్పుడు ఈ సినిమా తీయకముందు కన్నడ సినిమాలు అన్నీ కూడా వేరే మోడ్లో ఉన్నాయి. అంటే ఆ సినిమాలు ఆ స్టైలు.
అవును, అది ఒక్క స్టైల్. అప్పుడు అందరూ మార్పులు తీసుకువచ్చారు చాలా మంది, నేనేమి కొత్తది కాదు. ఒక్క టైంలో ఉండే ఫిలంని కొంచెం మార్చాడు. ఏమంటే ఫస్ట్ ఒక ఏమి ఐతిహాసికం అలాంటిది, హిస్టారికల్ అలాంటి ఫిలం వచ్చాయి. తర్వాత ఒక కమర్షియల్ ఫిలం చేశారు, యాక్షన్ ఫిలం చేశారు, తర్వాత ఒక ఫ్యామిలీ ఫిలం చేశారు, లవ్ స్టోరీ చేశారు.
అవును
అదన్నీ ట్రెండే ఆ టైంలో. అలాగే ఇదొక్క రకంగా నేను చేశాను అంతే.
అవునండి. తర్వాత మీరు చేసిన సినిమాలు అన్నీ కూడా వాటికి కల్ట్ ఫిల్మ్స్ అన్న స్టేచర్ వచ్చింది.
అది మీరిచ్చింది, అదే అది మీ ఇది అభిమానం, మీ అదేంటో మీ గాడ్స్ బ్లెస్సింగ్, మీరందరూ చెప్పారు.
మీరు
అదేంటో.
అది కాదు సార్, ఇప్పుడు ఓం లాంటి సినిమా కానీ అవన్నీ కూడా అప్పుడు అక్కడున్న రౌడీజము అవన్నీ న్యాచురల్ గా బెంగళూరులో ఉన్న వాతావరణం అవన్నీ మీరు అవన్నీ ఎట్లా కన్సీవ్ చేశారు సార్ అసలు?
అదేంటో ఆ సబ్జెక్ట్ ఉండే టైంలో నా నా అది ఏమంటే నా కాలేజ్లో ఉండే టైంలో ఏమేమి జరుగుతూ ఉంది అక్కడ, ఏమేమి న్యూస్ పేపర్లో వస్తూ ఉంది, మ్యాగజైన్స్లో ఏమేమి వస్తూ ఉంది, ఇదన్నీ మనకి తెలిసిన విషయమే. దానికి ఒక లవ్ స్టోరీ యాడ్ అయింది. ఆ లవ్ స్టోరీ యాడ్ చేసి ఇదన్నీ రియల్ రియల్ గానే చేస్తాము. నేను ఒక ఇది రియల్ గా చేయాలంటే ఎలా చేసేదంటే, నేను ఒక్క ఐడియా పెట్టుకొని అది రియల్ రౌడీస్ వచ్చారు. నేనేమంటే రౌడిజం మంచిది కాదు అని ఒక రౌడీనే చెప్పాలి అని, ఎవరో ఆర్టిస్ట్ చెప్తే బాగుండదని, రియల్ రౌడీసే ఇంత చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళు ఎవరైనా వస్తారా చేస్తారా అని నేను వెతుక్కొని వెళ్ళాను. వాళ్ళు అడ్డాగిడ్డా చూస్తే అదే ఇదే బాగుంది కదా ఇక్కడే చేస్తామని రియల్ రియల్ గానే షూటింగ్ చేశాను అక్కడ.
అదే కదా.
తర్వాత వాళ్ళే వచ్చి చెప్తారు ఈ రౌడిజం వద్దు అనేది, మోర్ ఇంపాక్ట్ ఉండాలి అని చేశాను అంతే.
అదే మీ ఆ సిటీ మీద, ఎందుకంటే కొంచెం బెంగళూరులో ఆ రోజుల్లో కొంచెం రౌడీజం ఎక్కువ ఉండే.
అదే ఆ టైంలో అలా ఉంది. ఆ టైంలో ఉండే రౌడిజం వాళ్ళే పిలిచి వాళ్ళతోనే ఎండ్లో చెప్తారు వాళ్ళు రౌడిజం వద్దు అని లాంగ్ పడేసి పోతారు.
అవునండి, నాకు గుర్తుంది, నేను చూసాను ఆ సినిమా ఓం.
అదే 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 అదే.